స్తోత్రం, హల్లెలూయా. పరిశుద్ధాత్మ దేవుడు ఈరోజు ఒక్కొక్కరిని దర్శిస్తున్నాడు, ఒక్కొక్కరిని ముడుతున్నాడు, ఒక్కొక్కరిని తాకుతున్నాడు. ఈరోజు మనం చూస్తున్నాము, ఎంతోమంది విడుదల లేదని వేదనతో దుఃఖముతో ఉన్నారు. కానీ ఈరోజు దేవుడు మిమ్మల్ని విడిపించబోతున్నాడు. మీ సమస్యలు కొట్టివేయబోతున్నాయి. రికాల షంద రబాబాబా రికోలు షకట రబాబాబాబా. స్తోత్రం, స్తోత్రం. పరిశుద్ధాత్ముడా తండ్రి, మీరు ఒక్కొక్కరిని బలపరుస్తున్నందుకు వందనాలు, స్తోత్రాలయ. స్తుతులకు కారణభూతుడా పరిశుద్ధాత్ముడా, ఎంతో మంది బిడ్డలు విడుదల లేదని అప్పుల సమస్యలతో, ఆర్థిక సమస్యలతో ఉన్నారు. ఏసయ్య విడుదల ఇవ్వండి, స్వస్థపరచండి, మీరు తాకండి. లీబా రాకా షకట రబాబాబా షబాబాబా ఓ రిమోకో షెందో రూబాబాబాబా. Holy Spirit, Holy Spirit, Holy Spirit. రబాబా షకట రిమోకో షంద రబాబాబా ఓ రైకే సేకే రబాబాబా రైకే సేకే రబాబాబా. ఈరోజు అనేకులు సమస్యలలో ఉన్నారు తండ్రి, ఒక్కొక్కరిని మీరు విడుదలిస్తున్నందుకు వందనములు, స్తోత్రములు చెల్లిస్తూ. Thank you Master, thank you Lord. రీకాలా బాబా పరిశుద్ధాత్మతో నింపినందుకు వందనములు, స్తోత్రములు చెల్లిస్తూ యేసుక్రీస్తు నామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్, ఆమేన్. ఈరోజు మత్తయి సువార్త చదువుకుందాం. మత్తయి సువార్త 9వ అధ్యాయము 20వ వచనం చదువుకుందాం. మత్తయి సువార్త 9వ అధ్యాయం 20వ వచనం.
ఆ సమయమున ఇదిగో 12 సంవత్సరముల నుండి
ఆ సమయమున ఇదిగో 12 సంవత్సరముల నుండి
రక్తస్రావ రోగము గల ఒకని, నేను ఆయన పై వస్త్రము మాత్రము ముట్టితే బాగుపడుదునని తనలో తాను అనుకొని ఆయన వెనుకకు
మళ్ళీ ఒకసారి చదువుకుందాం.
ఆ సమయమున
ఆ సమయమున ఇదిగో
ఇదిగో 12 సంవత్సరముల నుండి
12 సంవత్సరముల నుండి
రక్తస్రావ రోగము గల ఒకని, నేను ఆయన పై వస్త్రం మాత్రము ముట్టితే బాగుపడుదునని తనలో తాను అనుకొని ఆయన వెనుకకు వచ్చి ఆయన వస్త్రపు చెంగు ముట్టెను. నేను యేసు వెనుకకు తిరిగి ఆమెను చూచి, కుమారి, ధైర్యముగా ఉండుము, నీ విశ్వాసము నిన్ను బాగుపరచెనని చెప్పగా, ఆ గడియ నుండి ఆ స్త్రీ బాగుపడింది.
హల్లెలూయా. చూడండి, ఈ 12 సంవత్సరాల రక్తం కలిగిన, ఆ రక్తస్రావ్యం కలిగిన ఆ స్త్రీని ఏం చేసి ఉన్నదని అంటే, ఈమె విశ్వాసంతో యేసుక్రీస్తు ప్రభు దగ్గరికి ఆయన వెళ్తున్నప్పుడు, ఆ కొండ మీదికి ప్రేయర్కి వెళ్తున్నప్పుడు వెంటనే ఈ స్త్రీ ఏం చేసి ఉన్నదని అంటే ఆయన చెంగును విశ్వాసంతో తాకింది. వెంటనే ఆ యేసయ్యలో నుంచి ఒక ప్రభావము వెంటనే వెళ్ళినట్టుగా కనిపించింది. వెంటనే యేసయ్య వెనుకకు తిరిగి చూసి అక్కడ ఏమంటున్నాడంటే, ఇంకా ధైర్యంగా ఉండు నా కుమార్తె, ధైర్యంగా ఉండు నా బిడ్డ అని మాట్లాడుతున్నాడు. ఇక్కడ చూడండి, కుమార్తె ధైర్యంగా ఉండు, నీ విశ్వాసమే నిన్ను బాగు చేసింది. హల్లెలూయా. నీ విశ్వాసమే నిన్ను బాగు చేసింది. అంటే మనము అనుకుంటున్నాము చాలా రకాలుగా నలిగిపోతున్నాము. ఈరోజు ఏదన్నా రోగం రాగానే, ఇప్పుడు ఆమె 12 సంవత్సరాల నుంచి ఎన్నో వైద్యుల దగ్గరికి, ఎన్నో హాస్పిటల్ల చుట్టూ తిరిగి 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 కృంగిపోతా ఉన్నది, నలిగిపోతా ఉన్నది. కానీ ఈరోజు ఆ యేసయ్య చెంగు తాకగానే, ఆ యేసయ్యను చూడగానే వెంటనే ఆ యేసయ్య చెంగును ఎప్పుడైతే తాకిందో ఆ వెంటనే ఆ ప్రభావం వెళ్ళి ఆ స్వస్థత పనిచేసింది. ఈరోజు మనం ఏ విధంగా ఉన్నాము, ఈరోజు ఏ విధంగా వెళ్తున్నాము? మనం అనుకుంటున్నాము చాలాసార్లు ఓడిపోతుంటాం, చాలాసార్లు కృంగిపోతుంటాం, చాలాసార్లు నలిగిపోతాం. ఈ 12 సంవత్సరాల రక్తస్రావ్యం కలిగిన స్త్రీని దేవుడు ఆ వెంటనే ఆమె బ్లీడింగ్ ఆగిపోవడం కారణం ఏంటిదంటే కేవలము ఈ వస్త్రాల ద్వారానే, ఆ చెంగు ద్వారానే. ఇప్పుడు మనము చూడండి, యేసయ్య నీడలో స్వస్థత, యేసయ్య ఉమ్ములో స్వస్థత, యేసయ్య చూపులో స్వస్థత ఈరోజు. అందుకే పేతురు మీదికి కూడా అదే అభిషేకం పనిచేసింది. మనం అనుకుంటున్నాము, అయ్యా ప్రభువా నాకు ఎందుకు విడుదల లేదు, నేను ఏ పరిస్థితిలో మార్చబడట్లేదు, నేను ఏ పరిస్థితిలో నేను స్వస్థత లేదు అని మనం అనుకుంటున్నాం. కానీ ఈరోజు దేవుడు నిన్ను బాగుపరుస్తున్నాడు, ఆ యేసు నిన్ను స్వస్థపరుస్తున్నాడు, ఆ యేసయ్య ద్వారానే కార్యాలు జరుగుతున్నాయి, ఆ యేసయ్య ద్వారానే విడుదల జరుగుతుంది. మనం ఎంతో ప్రయాసపడి చాలా మనము కృంగిపోతున్నాం. ఏ విషయంలో? నీ గర్భఫలం విషయంలో. గర్భము నాకు ఇంకా గర్భఫలం లేదు, ఇంకా నాకు భూఫలం లేదు, ఇంకా నా గర్భం తెరవబడట్లేదు, ఇంకా నాకు గర్భఫలము ఇంకా నాకు జరగదు, ఇంకా నాకు రాదు అని మనం కృంగిపోతున్నాం. కానీ యేసయ్య ఎంత గొప్ప దేవుడు తెలుసా? నీకు 6 సంవత్సరాలు కాదు, 7 సంవత్సరాలు కాదు, 5 సంవత్సరాలు కాదు, 10 సంవత్సరాలు కాదు, ఎన్ని సంవత్సరాలు పిల్లలు లేకున్నా దేవుడు నిన్ను స్వస్థపరుస్తాడు. ఇప్పుడు ఈడ చూడండి, ఈ స్త్రీ 12 సంవత్సరాలు రక్తస్రావ్యం కలిగి, అంటే ఎంత బాధ, ఎంత వేదన, ఎంత ఆమెలో బలహీనము ఎంత ఉన్నదో. కానీ ఒక 1 సెకండ్లో, ఒక నిమిషంలో యేసయ్య ఆ చెంగును తాకగానే ఆమె విశ్వాసము ఆమెనే స్వస్థపరిచింది. నా కుమార్తె, నీవు ధైర్యంగా ఉండు అని యేసు అక్కడ మాట చెప్పి ఉన్నాడు. ఎందుకంటే ఆయనకు తెలిసింది, ఆయనలో నుంచి ఒక ప్రభావం వెళ్ళింది. హల్లెలూయా. ఆయనలో నుంచి ఏం జరిగింది? ఒక ప్రభావం అనేది వెళ్ళింది. మీరు అన్య భాషలు మాట్లాడాలి. ఎందుకంటే మీరు ఏ విధంగా ఉన్నారని అంటే అవిశ్వాసంలోకి పడిపోతున్నారు. ఈ స్త్రీ కనుక ఏ విధంగా నమ్మకంతో, విశ్వాసంతో ఆమె బిలీవ్ చేసిందో, ఆమె నమ్మిందో, వెంటనే ఆ అద్భుతము జరిగింది. హల్లెలూయా. వెంటనే ఇంకా ఇది యేసయ్య ద్వారానే నాకు స్వస్థత, యేసుక్రీస్తు ప్రభు ద్వారానే నాకు స్వస్థత అని ఆమె ఎప్పుడైతే పలికిందో అప్పుడు దేవుని